బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అధ్యక్షతన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పాల్గొన్నారు. గాంధీ విగ్రహం వద్ద నుండి అంబేద్కర్ విగ్రహం వరకు కౌన్సిలర్లు, మెప్మా, నగర పంచాయతీ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ వేస్ట్ పై ప్రజలకు అవగాహన కల్పించారు. కలెక్టర్ ఆనంద్ పారిశుద్ధ్య కార్మికులకు పలు సూచనలు చేశారు. అనంతరం ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులతో మమేకమై వారితో ఫోటోలు దిగారు. ఇళ్లలో మిగిలిపోయిన ఎలక్ట్రానిక్ వ్యర్థాలను పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా పారిశుద్ధ్య కార్మికులకు అందించాలని తెలిపారు. నెలలో ఒకసారి పారిశుద్ధ్య కార్మికులు చెత్త సేకరణతో పాటు ఇళ్లలో వృధాగా మిగిలిపోయిన ఎలక్ట్రానిక్ వ్యర్థాలను కూడా సేకరించాలని సూచించారు. ఈ విషయంపై ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. అనంతరం నగర పంచాయతీ వాహనాల పార్కింగ్ యార్డ్ను సందర్శించారు. ఇటీవల సేకరించిన ఎలక్ట్రికల్ వ్యర్థాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ నస్రీన్, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. First of all municipal chairperson గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, గవర్నమెంట్ సిబ్బందులందరికీ, పిల్లలందరికీ నమస్కారము. ఆ, ఈరోజు మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం భాగంగా జిల్లా వ్యాప్తంగా ఈ వేస్ట్ మీద అవగాహన కల్పించడానికి ప్రోగ్రామ్స్ అన్ని చేస్తున్నాము ప్రతి ఒక్క విలేజ్ లో. అదే విధంగా మన దగ్గర ఆరు మున్సిపల్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీస్ ఉన్నట్లయితే ప్రతి ఒక్క చోట్ల కూడా ఇలాంటి ప్రోగ్రామ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. ఈ యొక్క స్వచ్ఛాంధ్ర అన్న ఒక కాన్సెప్ట్ ఏంటంటే, ఇది ఏదో ఒక్కరోజు మనం చేస్తే మన చుట్టుపక్కల శుభ్రంగా ఉంటారని కాదు, కానీ ప్రతిరోజు మన మైండ్ లో ఈ స్వచ్ఛత అనే ఒక కాన్సెప్ట్ అందరి మైండ్ లో ఉండి ఆ అవేర్నెస్ పెంచుకోవడానికి ఆనరబుల్ సీఎం గారి ఆదేశాల మేరకు మనం ఫిబ్రవరి అంటే జనవరి నుంచి మొదలు పెట్టాము. ఈ యొక్క పూర్తిగా పూర్తిగా సంవత్సరంలో కూడా ప్రతి ఒక్క నెల ఒక థీముతో, అంటే మనకు మొన్న ఒక ఫిబ్రవరిలో ఆనరబుల్ సీఎం గారు కూడా మన జిల్లాకి రావడం జరిగింది కందుకూరులో. అదే విధంగా ఈ యొక్క నెల థీమ్ ఏంటంటే ఈ వేస్ట్. మనకు మన దగ్గర ఇప్పుడు లాస్ట్ ఒక పది పదిహేను సంవత్సరాల్లో చాలా వరకు ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ వాడడం పెరిగినాయి. పర్టికులర్లీ మీ అందరూ చూ- చేతిలో చూసినట్లయితే ఖచ్చితంగా ఒక ఫోన్ ఉంటాయి. రెండు మూడు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఫోన్లు మారుతాయి. అదే విధంగా ప్రతి ఒక్క ఇల్లులో కొంతవరకైనా, అంటే అట్లీస్ట్ ఒక ముప్పై నలభై శాతం ఇల్లులో ఖచ్చితంగా ఒక కంప్యూటర్లు ఉంటాయి.
కనీసం ప్రతి ఒక్క ఇల్లులో ఒక చార్జర్ ఉంటాయి, ఎంతో కొంత ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ప్రతి ఒక్క ఇల్లులో ఒక రెండో మూడో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా డిస్పోజ్ చేయాలని చాలా వరకు అవగాహన అయితే లేదు. సో ఈ యొక్క మంత్ లో థీమ్ ఏంటంటే మనకు ఈ వేస్ట్ ని కరెక్ట్ గా ఎటువంటి ఆ ఎన్విరాన్మెంట్ కి ఇబ్బంది లేకుండా ఏ విధంగా రీసైకిల్ చేసుకోవాలి. రీసైకిల్ చేసుకోవడం అంటే ఊరికే మన సిబ్బందులు బయటికి వస్తారు, వాళ్ళకి ఇచ్చేసి అది ఎక్కడో డంప్ యార్డ్ లో పెట్టుకోవడం అనే కాదు. అది మన డంప్ యార్డ్ లో పెట్టుకున్నట్లయితే దీంట్లో ఈ వేస్ట్ లో చాలా చాలా ఐటమ్ చాలా ఐటమ్స్ ఉన్నాయి లోపల. ఏంటంటే కొన్ని కొన్ని వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటాయి ఈ వేస్ట్ లో. మీరు వాడిన మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ కొన్ని గోల్డ్ ఉంటాయి, కొంతవరకు కాడ్మియం ఉంటాయి, అలాంటివి రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని వాల్యుబుల్ గా ఉంటాయి, కొన్ని మన ఎన్విరాన్మెంట్ కి కొద్దిగా ఇబ్బంది కలిగిన ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది మనం ఊరికే మన ఇంట్లో ఏదో ఒక చోట్ల పట్టుకున్నా కానీ లేదంటే ఇంకొక డంప్ యార్డ్ లో పంపించినా కానీ దాన్ని సరిగా మనం రీసైకిల్ చేయలేకపోతాం. సో ఈ వేస్ట్ ని ప్రాపర్ గా కలెక్ట్ చేసుకొని ఆ ప్రతి ఒక్క ఇంట్లో నుంచి, అంటే రోజు ఇది జనరేట్ అవ్వదు. అంటే మనకు ఇది ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో మేబీ ఒక ఐటమ్ మనం బయట ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చిన మున్సిపల్ సిబ్బంది, చైర్పర్సన్ కానీ అందరికి కూడా కనీసం నెలకి ఒక రోజైనా ఆ మీ సిబ్బందులు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏదో ఒక రోజు దీన్ని కేటాయించండి. ఈ ఒక రోజు నేను మామూలు చెత్త తీసుకున్న దీంతో పాటు ఖచ్చితంగా ఈ వేస్ట్ కూడా తీసుకుంటారు. జనాలకి ముందుగానే తెలియజేయండి, ఫలానా రోజు నేను వెళ్ళినప్పుడు ఈ వేస్ట్ ఇవ్వాలి. అంటే ప్రతి మూడో సాటర్డే కానీ లేదంటే ఒక మూడో వారంలో ఏదో ఒక మండే గానో ట్యూస్డే గానో ఏదో ఒక రోజు మీకు ఏమైతే సూటబుల్ అవుతాయో లోకల్ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ ఒక రోజు కేటాయించినట్లయితే జనాలు కూడా కొద్దిగా రెడీగా ఉంటారు. ఆ రోజు వెళ్ళినప్పుడు ఈ వేస్ట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఇవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాత మనము మన జిల్లాలో జిల్లాలో ఈ వేస్ట్ రీసైక్లింగ్ సంబంధించిన ఎటువంటి యూనిట్ లేవు. కానీ మనకు చుట్టుపక్కల కడప జిల్లాలో ఒక యూనిట్ ఉంది, అదేవిధంగా మనకు తిరుపతి జిల్లాలో రేణిగుంట దగ్గర కూడా ఒక యూనిట్ ఉంది. ఈ రెండు యూనిట్తో మనం టైఅప్ చేసుకుంటున్నాము. సో మీరు కలెక్ట్ చేసిన ఈ వేస్ట్ ని మనం ఏదో డంప్ యార్డ్ లో పెట్టకుండా ఖచ్చితంగా రీసైకిల్ ఫెసిలిటీకి పంపించినట్లయితే వాళ్ళు దానిలో ఇంపార్టెంట్ గా ఉన్న మినరల్స్ అంటే గోల్డ్ కానీ అవన్నీ మళ్ళీ తీసుకొని మళ్ళీ అది రీసేల్ చేయడానికి అవుతుంది. ఎక్కడైతే దానికి ప్రాబ్లం ఉన్న మెటీరియల్స్ ఉన్నాయో కాడ్మియం కానీ లేదంటే ఆర్సెనిక్ కానీ ఇలాంటివి మెటీరియల్స్ ఏదైనా ఉన్నట్లయితే దాన్ని సైంటిఫిక్ గా రిమూవ్ చేసుకొని ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి నెగటివ్ లేకుండా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ చాలా మంది పిల్లలు ఉన్నారు, ఖచ్చితంగా ఇంకొక ఐదారు నెలలు సంవత్సరంలో ఖచ్చితంగా మీరు మొబైల్ వాడడం మొదలవుతుంది. ఇప్పుడు ఇప్పుడు కూడా వాడిన వాళ్ళు ఉంటారు చూస్తే. సో ఖచ్చితంగా ఇది దృష్టిలో పెట్టాలని కోరుతున్నాను. అదేవిధంగా వచ్చిన సిబ్బందులందరికీ కూడా పర్టికులర్లీ మున్సిపల్ కమిషనర్ గారికి, చైర్పర్సన్ గారికి నా రిక్వెస్ట్ అంటే దయచేసి ఈ వేస్ట్ కి ఒక డే కేటాయించండి. మొత్తం నెల నెలకి ఒక రోజు సో అది కలెక్ట్ చేసినది అవుతాము. అదే విధంగా కరెక్ట్ గా మనం రీసైకిల్ చేసుకొని ఎటువంటి ఎన్విరాన్మెంట్ కి నెగటివ్ లేకుండా మనం ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ ప్రోగ్రామ్ వచ్చిన సంతోషం అమ్మ మీరందరికీ కూడా. ఆ, మళ్ళీ ఒకసారి దీని తర్వాత ఒకసారి ఈ వేస్ట్ కూడా విజిట్ చేస్తాము. ఆ, అందరికీ మళ్ళీ ఒకసారి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం భాగంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.